సన్నిహితులుగా మారొచ్చు. ప్రార్థన ద్వారా దేవుని యొక్క కార్యాలు ఎంతో ఉన్నతమైనవి చూడొచ్చు. ఇందుట్లో ప్రార్థన మటుకే కాక ఉపవాస ప్రార్థన యొక్క శక్తి మరి ఇంకా ఎక్కువైనది. కాబట్టి ఉపవాస ప్రార్థన చేయటానికి దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే నిరాకరించొద్దు. అలాగే అనాలోచనగా తీర్మానాలు చేసుకుని కూడా ఉపవాసం ఉంటాను అని చెప్పి ఉండలేక బలహీనులు అవ్వద్దు. దేవుడు ఖచ్చితంగా నీవు భక్తిలో ఎదిగే కొలది దేవుడు వీటి వైపు నిన్ను ప్రేరేపిస్తారు. నీకే తెలియని యొక్క ఆసక్తి కలిగిద్ది, ఉపవాసం ఉండాలి, ప్రార్థన చేయాలి అని. అప్పుడు దేవుని యొద్ద విచారణ చేసి తెలుసుకుని ఉపవాసం ఉండి ఆ దినము దేని గురించి దేవుడు ఉపవాసం ఉండి ప్రార్థించమన్నాడో వాటి గురించి ఖచ్చితమైన మేలులు దేవుని దగ్గర మీరు పొందాలి.